ना <laughs> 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 నేను పాదయాత్రలు నడుతూ ఉంటా ఒక ఆయన వచ్చిన కలిసి అక్కడ చెప్పమంటే చెప్తాను తల్లి చెప్పమంటే చెప్తానన్నా చెప్పమంటే చెప్తాను నిజమానండి బాబు గారికి గడియారము ఉండదండి వేరి కుంగళము ఉండదండి మెడలో గు ఉండదండి హెరిటేజ్ బాబు గారికి చేతికి గడియడం ఉండదండి మనగా గురు అండి కానీ అండి మందుల్ని ఎంపిల్లి కొండకి మాత్రం నల్లధరం బయటకు వస్తాను బాబు గారికి మందు సాగే అలవాటు లేదండి కానీ అండి ప్రతి గ్రామంలో ప్రతి గుడి పక్కన ప్రతి బడి పక్కన ఫెల్టర్ షాప్ గారికి మందు తాగే అలవాటు లేదండి కానీ అంటే చెప్పు ఎంత బాగా దారిపడుందో మాకు ఇదేనండి గురించి నుంచో అనమాట అంతా ప్రచారం

ఈ రోజు నేను పాదయాత్రలో ఉంచుతూ ఉంటాయి ఆయన వచ్చిన కదా అక్కడ చెప్పమంటే చెప్తాను అండి చెప్పమంటే చెప్తాను చెప్పమంటే చెప్తాను నిజమేనండి బాబు గారికి గడియారము ఉండదండి వేరి కుంగరము ఉండదండి మెడలో గు హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం బయటకు వస్తుంది బాబు గారికి చేతికి గడియడం మనగా గురు అండి కానీ మందుల్ని అంకిల్ని కొనడానికి వస్తాయి బాబు గారికి మందు సాగే అలవాటు లేదండి కానీ అండి ప్రతి గ్రామంలో ప్రతి గుడి పక్క మందు తాగే అలవాటు లేదండి కానీ అంటే పిల్లలు సైతం బాధ భోజనం చేస్తున్నాడంటే చెప్పు ఎంత బాగా దారిపడుందా మాకు ఇదేనండి గురించి ఎప్పటి నుంచో కనలేదు అనమాట అంతా ప్రచారం చేస్తే تمرین عنا نیم قرار نمی گیره سیرام منو